మళ్ళీ చిలకలూరుపేటలో ఉన్న సరిత కలెక్షన్స్కి వచ్చేసాము. ఇక్కడ మనం అన్ని వెరైటీ sarees చూస్తూ ఉంటాం, కానీ ఇక్కడికి వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఒక్కొక్క వీక్ ఒక్కొక్క వెరైటీ sarees చూస్తూ ఉంటాం. ఈరోజు అన్నీ కలిపి కలిపి ఆఫర్ sarees అన్నీ పెట్టేశామన్నమాట. పట్టు చీరలు, fancy sarees మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి, సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లు. చూస్తూ ఉండండి, వీడియోని స్కిప్ చేయకుండా. అంతేనా అండి? కరెక్ట్గా చెప్పేశానా? అంతే. సో ఫస్ట్ కతాన్ బనారస్ చూస్తున్నాం మనం.
అవును, ఇదే ఒకటే ఉందమ్మా ఇది పీసు.
ఇది మంచి లేదు, కింద ఉన్నాయి అదిగో కనిపిస్తున్నాయి ఇది.
లేదు లేదు, అవి వేరు. ఇది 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 రెండు అన్ని పింక్.
సో ఇలా నడుస్తూ ఉంటుంది అన్నమాట. మేము అన్నీ కరెక్ట్గా చెప్పాలని ఫిక్స్ అవుతాం, అంటే ఇలా కాదు ఇలా కాదు డిగ్నిటీగా ఉండాలి వీడియోలో అని చెప్పి అనుకుంటాం, కానీ అది కుదరదు కదా అంటే.
అంతేగా.
సో ఇది ఎంత పడుతుంది మనకి ఆఫ్టర్ ఆఫర్ ఎంత?
ఇది వచ్చేసి మామూలుగా యాక్చువల్ మొన్నటి వరకు మనం అమ్మింది తొమ్మిది వేలు రా, ఎనిమిది వేలకి ఇచ్చేస్తాం.
కతాన్ బనారస్ ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది.
అవును
మంచి వైన్ కలర్కి మంచి లెమన్ కలర్ కాంబినేషన్లో, మరి పెద్ద బార్డర్ కాదు, medium size border, eight thousand rupees.
అవును, work చేయించుకుంటే సూపర్గా ఉంది.
సూపర్గా ఉంటుంది. ఇందులో మనకి కొన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇదేమో ఇప్పుడు నేను చూపించిన దాంట్లో ఉన్న కలర్. ఇవన్నీ కతాన్ బనారసేనా అండి?
వచ్చేసి ఇవి కథానమ్మా. ఇవి వచ్చేసి పదమూడున్నర వెయ్యి ప్రైస్ దీన్ని యాక్చువల్గా.
ఓకే,
ఇది వచ్చేసి నేను పన్నెండు వేలకి ఇచ్చేస్తాను.
ఒక్కటి ఓపెన్ చేద్దాం మరి.
చెయ్యమ్మా. ఇది వైన్ కలర్, వైనేనా?
వైనే. మీరు వైన్ ఎప్పుడైనా తాగారా?
బ్యాడ్ హ్యాబిట్ నాకు లేదమ్మా.
ఆంటీ ఎక్స్ప్రెషన్ బ్యాడ్ హ్యాబిట్ నాకు లేదు అంట. అంటే వైన్ కలరా అని అడిగారు కదా, అందుకని అడిగాను అనమాట.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్ చూడండి బాగుంది కదా. ఇందులో కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇందాక చూపించిన శారీలో సేమ్ saree ఇది మనకి ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది, కతాన్ బనారస్.
కథాన్. అవును అవును, ఇది వచ్చేసి పదమూడున్నర వెయ్యమ్మ ఈ sarees వచ్చేసి పన్నెండు వేలకి ఇచ్చేసి.
అవును, బనారస్ జార్జెట్ saree అండి. రిచ్గా ఉంటుంది అండ్ ఫీల్ కంఫర్ట్ ఉంటుంది అండ్ సన్నగా కనిపిస్తాం. అండ్ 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 చాలా ఉన్నాయి చీరలో. ఇది కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, మంచి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మొత్తం మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది ఇక్కడ, ఇక్కడ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ అవును వస్తుందమ్మా.
హ్యాండ్స్కి పెట్టుకుంటే బాగుంటుంది.
దీని ప్రైస్ వచ్చేసి పదివేల ఎనిమిది వందలు, తొమ్మిదిన్నర వెయ్యికి ఇచ్చేస్తాం.
నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి saree మనకు వచ్చేస్తుంది. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి, టూ కలర్స్.
పెంచి తగ్గించటం అయితే కాదు, ఇది ఆఫర్ ప్రైస్ అయినా జెన్యువల్గా నేను ఉన్నదాని మీద తగ్గించేస్తున్నాను అనమాట. అది ప్రైస్ అది అంతే.
యా, అంటే ఇంకా అన్నీ తీసేసి కొత్త కలెక్షన్ తెచ్చుకోవడానికి కోసం అంతే. ఇది తీసుకోరు
ప్రతిదీ సిల్క్ మార్క్ కూడా ఉంటుంది, silk mark certificate తోటి.
with silk mark certificate
ఈ ఈ saree ప్రైస్ వేరు, ఇది వచ్చేసి నైన్ ఎయిట్ ఎయిట్ ఫైవ్ ఇచ్చేస్తాను.
eight thousand five hundred.
ఇదేను అది రెండు.
Tussar saree Kutch work వచ్చింది, దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది కూడా మనకు ఆఫర్లో ఉందా అంటే
ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ ఏమో ఫుల్ వస్తుందమ్మా, హాఫ్ ఏమో ఇలా ఇస్తాడు,
షోల్డర్ పైన వస్తుందన్నమాట.
కుచ్చెళ్ళ వరకు ఏమో ఇలా ఇస్తాడు.
ఇందాక లాస్ట్ రెండు మూడు వీడియోలు నేను గట్టిగా మాట్లాడతాను, నేను బాగా మాట్లాడతాను, అప్డేట్ అయ్యానన్నారు. ఏ రకంగా మాట్లాడట్లేదు మీరు. నైన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ, ఇది మనకి ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందా? ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీకి కచ్ వర్క్ వచ్చిన టస్సర్
ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఫైవ్కే ఇచ్చేస్తారా?
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నారంట saree, eight thousand five hundred.
ఇచ్చేస్తా eight five.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇది బాగుంది.
ఇది వేరమ్మా, ఇది పద్నాలుగు వేలు చేంజ్
ఇదా? ఇది స్కాలాప్ వచ్చింది, కంప్లీట్ వర్క్ వచ్చింది శారీకి చూడండి.
వర్క్. అవును అవును, ఇది మధ్య మధ్యలో కూడా వర్క్ ఉంది, ఫ్లవర్స్ కూడాను silk mark తోటి.
అవును, ఇది with silk mark certificate fourteen thousand two fifty ఉందండి ఈ saree.
అవును,
దీని కాస్ట్ మరి మనకి ఎందుకు వస్తుంది?
పన్నెండున్నర వెయ్యికి ఇచ్చేస్తారా
ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారంట.
అంతే.
ఇది కూడా Kutch work saree, eight thousand five hundred. ఇది
ఇది ఇది వేరు మళ్ళీ, ఇది పదిన్నర వెయ్యి అమ్మా, తొమ్మిది వేలకి ఇచ్చేస్తా.
నైన్ థౌజండ్కి ఆంటీ saree ఇచ్చేస్తున్నారు చూడండి, బాగుంది.
మొత్తం ఇది కుట్టాలంటేరా, నేను అదివరకు వర్కులు చేసా, ఎంత టైం తీసుకునేది ఒక్క ఫ్లవర్ నిండాలంటే,
ఇదంతా హ్యాండ్ వర్కే,
ఎంత టైం తీసుకునేది ఒక్క ఫ్లవర్ నిండాలంటే, సూదికి చుట్టి చుట్టి దారం లాగాలి. ఇది కూడా దాంట్లో
ఇలా వర్క్ వచ్చింది.
అవును, nine nine five zero ఈ ఎయిట్ ఫైవ్.
Eight thousand five hundred
ఇది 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 పదమూడున్నర వెయ్యమ్మ, పదకొండు వేల ఎనిమిది వందలకి ఇచ్చేస్తారా. మొత్తం ఆల్ ఓవర్ డిజైను, ఇదేమంటాం, ఇది కచ్ వర్క్.
Kutch work.
కుచ్చెళ్ళ వరకేమో మామూలుగా వస్తుంది హాఫ్ అండ్ హాఫ్, ఇంకా తర్వాత నుంచి ఫుల్ వచ్చేస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి వచ్చింది.
అది బ్లౌజ్, అది బ్లౌజ్. అవును,
దీని కాస్ట్ యాక్చువల్లీ కాస్ట్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు.
పదమూడున్నర, పదకొండు వేల ఎనిమిది వందలకి ఇచ్చేస్తాం. ఇది చూడు, ఇది టస్సరే, దీని వరకు చూడు అసలు ఎలా ఉందో అసలు.
టస్సర్లో మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
అవును, దీని ప్రైస్ వచ్చేసి పదివేల తొమ్మిది వందలు, తొమ్మిది వేలకి ఇచ్చేస్తాం.
నైన్ థౌజండ్కి సీక్వెన్స్ వర్క్లో టస్సర్, ప్యూర్ టస్సర్.
నెక్స్ట్ కోరానా?
Kota silk.
Kota silk. Kota సిల్క్కి దీని బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్.
ప్యూర్ కోటా సిల్క్ అండి. అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది.
అవునమ్మా, ఇది ఏడు వేల ఆరు తొంభై అమ్మ దీని ప్రైస్ వచ్చేసి ఆరు ఆరు తొంభై, ఆరున్నరకి ఇచ్చేస్తాం.
saree అంతా ఇలా వస్తుంది. ఏడు వేల ఆరు తొంభై, Six thousand five hundred.
ఇవి యాక్చువల్గా నాకు ఫోన్లు చేసి చెప్పేవాళ్ళు హైదరాబాద్లో నైన్ పైన అమ్ముతున్నారంట.
అవునా? ఇది దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి.
ఇది ఇవి
చూడండి, ఇది మంచి ఆనియన్. ఇది ఇప్పుడు మనకి సిక్స్ థౌజండ్ ఎంతకి ఇస్తా అన్నారు?
బ్లాక్
ఇవి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారా ఆంటీ?
ఓకే ఫైవ్ హండ్రెడ్.
ఇదేమో మునియా బార్డర్ వచ్చింది.
అవును, ఈ రెండు మునియా బార్డర్ అమ్మ, ఇది కూడా మునియా బార్డరే,
సిల్క్ కోటాలోనే మనకి టిష్యూ అండి.
టిష్యూ అన్నమాట ఇది.
saree అంతా ఇలా ఇప్పుడు మనకి టిష్యూ చాలా ఫ్యాషన్ అయింది. దీని మీద మనకి ఇలా గోల్డ్ వర్క్ లాగా వచ్చిందనమాట. సో ఇప్పుడు ఒకసారి జకాట్ బ్లౌజ్ వచ్చింది.
ఇది వచ్చేసి
saree అంతా ఇది. కాస్ట్ ఎంత ఉందా అంటే five thousand four ninety, four thousand five హండ్రెడ్కి వచ్చేస్తుంది saree.
four ఫైవ్కి ఇచ్చేస్తామ్మా.
దీంట్లో మనకి చూడండి టూ కలర్స్ ఉన్నాయి.
ఇవి కలర్స్ ఫోర్ ఫైవ్. ఇవి వచ్చేసి కూర అమ్మ,
కోర, మంచి పర్పుల్ కోర, ఆహా సేమ్ బ్లౌజ్ వస్తుంది,
సేమ్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ లైన్స్ ఇచ్చాడు అనమాట బ్లౌజ్కి.
లైన్స్ ఇచ్చారు. ఇందులో కూడా మనకు ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి నైన్ థౌజండ్ వస్తుంది, eight thousand eight thousand వస్తుంది.
Eight thousand rupees saree
సెవెన్కి ఇచ్చేస్తారా?
సెవెన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నారు ఆంటీ.
అవును, సెవెన్కి. ఇవన్నీ అవే.
ఇందులో కలర్ ఆప్షన్స్ చూసుకోండి.
ఇదిగమ్మా, ఇది మంచి
ఇది కతాన్ బనారస్ టైప్లో ఉంది బార్డర్.
ఆరెంజ్ బనారస్ ఏనమ్మా, బనారస్ ఐటమే.
ఇవి బనారసేనా?
కతాను కతాను కాదు, కూర
నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది కోరా బనారస్.
కూర. అది ఇది ఆ ప్రైజ్ ఉంటాయి. ఇది వచ్చేసి మాత్రం సిక్స్కి వస్తుందిరా.
ఇది మీ చేతిలో ఉంది.
ఇది అది రెండు వస్తాయి సిక్స్కి.
మీ ఇది ఎంత వస్తుంది?
ఇది ప్రైస్ ఎక్కువగా ఉంది కదమ్మా, ఎంత ఉంది ఇది? Nine five ఉంది, నైన్ ఫైవ్ ఉంది, ఎయిట్కి వచ్చేస్తా.
nine thousand five hundred ఉంది. ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది అంటండి. చూడండి saree బాగుంది, ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో ఆప్షన్స్ చూసుకోండి ఆంటీ.
అది
ఇది
అది ఆ ప్రైజేనమ్మా, దాని ప్రైజ్ ఇది కూడా నైన్ ఫైవ్, ఎయిట్కి వచ్చేస్తుందని చెప్తున్నా.
nine thousand, okay ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుందండి.
అది ఎయిట్కి వచ్చేస్తుందని చెప్తున్నా.
ఓకే
ఇది వచ్చేసి ఎయిట్ థౌజండ్ది సెవెన్కి వచ్చేస్తుంది అని చెప్తున్నా.
ఓకే
ఇది రామ్యాంగో,
రా మ్యాంగో ఇప్పుడు హల్చల్ చేస్తుంది మార్కెట్లో.
రామ్యాంగో కనకాంబరం కలర్ బ్లౌజ్, పళ్ళు కనకాంబరం కలర్.
చూడండి బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది, పళ్ళు
ఇది నైన్ ఫైవ్ అమ్మ, ఎయిట్ ఫైవ్కి ఇచ్చేస్తా.
Eight five. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ కలర్ చాలా బాగుందండి, ఇంగ్లీష్ కలర్. అండ్ ఎంత లైట్ ఉన్నాయో అంటే చీరలు అసలు మంచి లైట్ వెయిట్.
అవును, లైట్ వెయిట్ అసలుకి.
నైన్ ఫైవ్ది ఎయిట్కి వచ్చేస్తాను.
అసలు ఈ బ్లౌజ్ కలర్, ఈ కొంగు అసలు హైలైట్, ఎంత బాగుందో బాటిల్ గ్రీన్.
అవును, ప్లెయినే ఇస్తాడు బ్లౌజులు.
అవును. అండ్ ఇది
బాగుందా కాంబినేషను? భలే కనిపిస్తుంది అసలు.
కాంబినేషన్ బాగుంది, లైట్ డార్క్ కాంబినేషన్ చూడండి.
అవును,
ఇది మనకి ఎందుకు వస్తుంది?
ఎయిట్కి వచ్చేస్తుంది అంటున్నా, ఎయిట్కి ఇచ్చేస్తా అని చెప్తున్నా.
ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది.
నైన్ ఫైవ్ అమ్మ యాక్చువల్గా, ఎయిట్ ఫైవ్. ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్ వచ్చిందిరా.
ఇది కూడా దీనికా చూద్దాం.
ఇది
ఇదిగోండి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది దీనికి, రా మ్యాంగో.
బ్లౌజ్. అవును, రామాంగో ఎయిట్కి ఇచ్చేస్తాను. ఇది అంతే ఎయిట్.
ఇది బనారస్ వస్తుందా? రా మ్యాంగోని అంటారా?
రామాంగో అమ్మ, ఇది బనారస్ ఇది కాదు, రామే ఇవన్నీ రామాంగోనే, ఇది కూడా రామాంగోనే.
రా మ్యాంగో,
ఎయిట్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి కడువా టస్సర్ అమ్మ ఇది.
కడువా టస్సర్.
అవును, కడువా టస్సర్ వచ్చేసి నైన్ ఎయిట్ ఉందమ్మా, ఎయిట్ ఫైవ్కి ఇచ్చేస్తా. కడువా టస్సర్ గ్రీన్ బ్లౌజే వస్తుందమ్మా. ఇదిగో బ్లౌజ్ ఇక్కడ మడత, ఇది green blouse, bottle green, గ్రీన్లో కూడా కదా.
ఇక్కడ ఉంది బ్లౌజ్, ఇదిగోండి బాటిల్ గ్రీన్. ఎస్,
అవును, ఇవి కలర్స్ అన్నీ అయిపోయి రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా ఎవరో అడిగారు కానీ నాకైతే యాక్చువల్గా రెండు రోజులు నేను ఉండను అన్నా గుర్తులేదు నాకు ఎప్పుడు అడిగారు. మనీ అయితే పే చేయాలి నాకు.
ఇది చాలా సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది.
అవును, చందేరి అమ్మాయి క్లాత్ వచ్చేసి మోంగా చందేరి.
చందేరి, ఓకే, ముంగా చందేరి.
ఐదు వేల ఐదు తొంభై దీని ప్రైస్.
మరి ఇప్పుడు ఎందుకు వస్తుంది?
ఐదు వేల ఐదు తొంభై, నాలుగున్నర వెయ్యికి ఇచ్చేస్తాను, Five hundred.
Four thousand five hundred. ఇందులో ఆపోజిట్ ఇప్పుడు సేమ్ సేమ్ saree కాకపోతే ఆపోజిట్ కలర్లో వచ్చింది.
అవును, ఆపోజిట్.
ఇది
ఇది కూడా అంతే ప్రైస్, ఇది నాలుగున్నరకి ఇచ్చేస్తాను.
భలే ఉంది కలర్ కాంబినేషన్ కదా. దీనికి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
టిష్యూ
టిష్యూ వచ్చింది, మధ్యలో బుటా వచ్చింది, టిష్యూ సెల్ఫ్ బుటా వచ్చింది. ఇది ఎంత పడుతుందండి?
ఇది అంతేనమ్మా, నాలుగున్నర.
Four thousand five hundred. ఇదేం saree అంటే
ఇదైతే ఉంది సేమ్ నాకు చినియాలో జార్జెట్, చినియా జార్జెట్.
చినియా జార్జెట్. ఓ నైస్,
ఇవి మొన్న వీడియోలో మూడో నాలుగో చూపించారా, అయిపోయినాయి, ఇది ఒక్కటే మిగిలింది.
ఇది బాగుంది.
అవును, ఇది మూడు వేల ఎనిమిది తొంభై పడుద్ది, టూ ఎయిట్కి ఇచ్చేస్తారు, ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తా అసలు.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అసలు సూపర్ ఆఫర్ కదా ఇది. ఒకటే saree ఉంది కాబట్టి ఇంక ఇచ్చేద్దామని టూ ఎయిట్కి ఇచ్చేస్తున్నారు.
అవును, టూ ఎయిట్కి ఇచ్చేసేస్తా.
కట్టుకుంటే బాగుంటుంది.
నాకుందిరా సేమ్ బాగుంటుంది. కలర్ కూడా సేమ్ కలర్ తీసుకున్నాను నేను.
ఇది బాగుంది. మంచి మంచి మ్యాంగో ఎల్లోకి గ్రీన్
బ్లౌజ్ గ్రీనే వస్తుంది.
బ్లౌజ్ గ్రీన్ వస్తుంది. పళ్ళు ఇది
అవును. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది తొంభై, నాలుగు వేల ఎనిమిది వందలకి ఇచ్చేస్తాను.
Four thousand eight.
నాకు ఈ పర్సంటేజ్లు ఇది అంతా నాకు తెలియదురా, బల్క్ అంతే,
బల్క్లో తెచ్చారు కాబట్టి ఇంకా ఇచ్చేస్తున్నారు.
బల్క్ తీసేస్తా.
మంచి లైట్ బేబీ పింక్ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్.
బేబీ పింక్కి యాష్ కలర్.
ఇవన్నీ ఒక్కొక్క పీస్లే ఉన్నాయండి, ఇంకా సేల్ కింద పెట్టేస్తున్నాం అనమాట.
అవును,
సో నచ్చినవి తీసేసుకోండి. ఇది జకాట్ బ్లౌజ్ వచ్చింది.
జకాట్ బ్లౌజ్.
saree అంతా ఇలా. ఎంత పడుతుంది?
దీని ప్రైస్ కూడా అంతేనమ్మా. ఇదిగో చూడు, మూడు వేల తొమ్మిది తొంభై ఉందమ్మా, మూడు వేలకి ఇచ్చేస్తా.
నాలుగు వేల చీర త్రీ థౌజండ్కి ఇచ్చేస్తున్నారు. సో ఇది ఇందులో ఆప్షన్
అవును, ఇందులో ఆప్షన్ కాదమ్మా, ఇది ఇంకొకటి ఉండాలి దీంట్లో, అది పరిచారేమో. ఇది మూడు వేల ఆరు తొంభై, రెండు ఎనిమిదికి ఇచ్చేస్తా.
ఒకసారి చూపిస్తాను చూడండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తారంట. saree అంతా ఇలా ఉంది.
ఇది
బ్లౌజ్
ఈ కలర్.
బ్లౌజ్ ఈ కలర్.
ఇది పస్మినా టస్సరమ్మా,
బా, లాస్ట్ టైం ఇందులో చాలా చీరలు ఉండేవి, అయిపోయినాయి.
అయిపోయినాయి. ఇవి రెండే ఉన్నాయి దీంట్లో, రెండు పెట్టే పస్మినా టస్సర్
ఇదేంటిది? ఓకే, అసలు వాష్ అండ్ వేర్ అంతేనా?
అంతే, ఏం లేదు, వాష్ చేసుకోవటం.
సూపర్ saree ఇది. ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి నాలుగు ఎనిమిది తొంభై రా, నాలుగు ఎనిమిది తొంభై, మూడున్నర వెయ్యికి ఇచ్చేస్తాం.
Three thousand five hundred two sarees ఉన్నాయి. కలర్ వేరియేషన్స్ చూసుకోండి.
అవును, టూ sarees.
Three thousand five hundred.
ఇది ఒక మోడల్ టస్సరమ్మ, వాళ్ళు నేను గ్రూప్లో పెడితే తెప్పించుకున్నారు,
ఓకే,
తర్వాత నీకు ఆవిడ రాల.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మామూలుగా అయితే ఎంతకి ఇస్తారు?
ఫోరే
Four thousand five hundred.
Three ఎయిట్కి ఇచ్చేస్తానమ్మా. టస్సరే ఇది కూడా,
Okay, silk mark certificate కూడా ఉంది. ఇదిగో సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కూడా ఉంది.
టస్సరే ఇది. ఆవిడ తెప్పించుకున్నాక రాలేదు ఇంకా, అందుకని చెప్పేసి నేను సెల్ చేసేసేసి.
బ్లౌజ్, సారీ ఆంటీ,
ఇది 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 బ్లాకే ఉంది, చెక్స్ కలంకారీ డిజైన్ది.
చెక్స్ ఉన్నాయి, సెల్ఫ్ చెక్స్. ఇందులో టూ ఉన్నాయండి కలర్స్, అయిపోయాయి, చాలా ఉండేవి.
అవును, ఇది వచ్చేసి ఐదు వేల ఎనిమిది తొంభై. ఇది వచ్చేసి అవును ఐదు వేల ఎనిమిది తొంభైది నాలుగు వేల ఎనిమిది వందలకి ఇచ్చేస్తాను.
విత్ సిల్క్ మార్క్ సర్టిఫికేట్ ఇప్పుడు మనకి ఫోర్ ఎయిట్కి ఇచ్చేస్తున్నా. టూ sarees ఉన్నాయి, చూసుకోండి.
ఈ బిష్ణుపురి సిల్క్ రా, చాలా కంఫర్టబుల్ ఫీల్ గుడ్ అనమాట. ఇప్పుడు నువ్వు ఆ శారీని ఎలా చెప్తున్నావో ఇది అలా చెప్పొచ్చు అనమాట. saree
సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఉన్నాయి. ఇది బిష్ణుపురి, ఇవేమో ప్యూర్ సిల్క్లు.
ఓకే, వీటికి కూడా సిల్క్ మార్క్ ఉంది.
ఇవి సిల్క్ మార్క్ తోటే ఇస్తాడు. ఇది four thousand, ఇది ఫోర్ థౌజండ్ త్రీ టూకి ఇచ్చేస్తాను
Three thousand nine fifty, three thousand two హండ్రెడ్కి కలర్. ఇది Pure silk.
ఇదే. ఈ దీని ఫ్రై దీని రేంజ్ వేరమ్మా మళ్ళీ. ఈ రెండు ఇచ్చేస్తా త్రీ టూకి దాంతో. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల ఐదు తొంభై, ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది వందలకి ఇచ్చేస్తా.
ఇవి రెండు మూడు.
ప్యూర్ సిల్క్స్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు.
అసలు ఫ్యాన్స్ ఉన్నారు వీటికి.
చాలా బాగుంటాయి. ఇందులో ఇమిటేషన్స్ వస్తాయి, మళ్ళీ దేని ఫీల్ దానికే
అది ఇమిటేషన్కి ఒరిజినల్కి ఇదిగో
డిఫరెన్స్. థ్రెడ్ అసలు ఎంత సాఫ్ట్ ఉంటాయో, అవి కట్టుకుంటే భలే ఉంటాయి.
టూ ఎయిట్కి ఇచ్చేస్తా.
టస్సర్
ఇది ఆరు వేల రెండు తొంభై అమ్మ, ఫైవ్కి ఇచ్చేస్తా.
ఫైవ్ థౌజండ్కి ఇచ్చేస్తున్నారు. ఇందులో ఆప్షన్స్ చూసుకోండి. మంచి hand print sarees,
Hand print ఇదంతా ఆల్ Over.
hand paint.
అవును, ఇదంతా ఇట్లాగా ఆల్ ఓవర్ లాగా. Pink same all over. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందిరా, ఇది ఆల్ ఓవరే.
ఇవి అసలు హ్యాండ్ పెయింట్ ఎంత క్లాసీ ఉంటాయంటే ఈ sarees కట్టుకుంటే. టస్సర్స్ ఇష్టపడే వాళ్ళు ఇంకా వేరే దానికి వెళ్ళరు. చాలా బాగుంటాయి హ్యాండ్ పెయింటెడ్ sarees. వీటిపైన కూడా మనకి ఆఫర్లో ఉన్నాయి. కాస్ట్ ఎంత ఉందంటే
ఫైవ్కి ఇచ్చేస్తా అని చెప్తున్నా కదరా.
సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్వి ఫైవ్ థౌజండ్కి ఇచ్చేస్తున్నారు.
ఇదిగో కుచ్చెళ్ళ వరకు ఇది వస్తుందిరా, లంగా ఓణి స్టైల్ అన్నమాట ఇది.
మీరు టస్సర్స్ వేసుకుంటారా?
బాగా నా దగ్గర మూడు ఉన్నాయి.
మంగళగిరి sarees ఇవి చిన్న బార్డర్లో చెక్స్, దీనికి ఇలా బ్లౌజ్ పేరప్ చేస్తున్నారా?
చెక్స్ది చెక్స్ అవును, ఇది ఒక్కటే ఉంది.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి మూడు వేల ఆరు తొంభై ఎంత ఉందమ్మా ప్రైజు.
ఇక్కడ ఉంది.
చూడు అంతేనా, ఆరు వందలు, మూడు వేల ఆరు వందలు అంతే.
యా, త్రీ థౌజండ్ six hundred. ఇందులో కలర్స్ కాంబినేషన్ చూసుకో.
త్రీ థౌజండ్కి ఇచ్చేస్తారా ఈ saree అయితే మాత్రం.
ఇది బాగుంది, మంచి ఎల్లోకి
ఇది టూ ఎయిట్ అమ్మా, ఇవి ఇవి టూ ఎయిట్ బ్లౌజ్ తోటి టూ ఎయిట్కి వస్తుంది ఈ saree.
విత్ బ్లౌజా? ప్లెయిన్ sarees చాలా బాగుంటాయి.
టూ ఎయిట్ది ఇవి వీటి మీద పెద్ద మనకు అసలుకి ఇంకా మోడల్ కోసం పెట్టబోయే అన్నమాట.
ఉండాలి, అన్నీ ఉండాలి అని.
అది ఇవి వచ్చేసి మూడు వేల ఆరు తొంభై అమ్మ. ఇవి మంగళగిరి ఐటమే. మూడు వేల ఆరు తొంభై వచ్చేసి టూ ఎయిట్కి ఇచ్చేస్తాయి. కలర్స్ చూసుకోండి.
కలర్స్ డిజైన్స్ చూసుకోండి. మంగళగిరి కూడా ఉన్నాయి. మంగళగిరి, వెంకటగిరి, గద్వాల్, కంచిపట్టు అన్నీ ఉన్నాయి ఆంటీ దగ్గర. ఇది ఎంత పడుతుంది ఆంటీ?
అదే టూ ఎయిట్ అమ్మా, మూడు వేల ఆరు తొంభై అమ్మ అవి మామూలుగా యాక్చువల్గా.
టూ ఎయిట్. ఇవి మంగళగిరిలో డిజిటల్. సో టూ ఎయిట్కి ఇచ్చేస్తున్నారు.
ఇంకేంటంటే ఇక మనకి ఇది తీసేసారు, మోడల్స్ మార్చుకోవటం అన్నమాట.
ఇవన్నీ మంగళగిరి డిజిటల్ sarees అండి. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి.
అవును,
కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఆఫ్టర్ ఆఫర్ ఎందుకు వస్తాయి.
నాలుగు వేల ఐదు తొంభై అమ్మ వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా. ఇవి వచ్చేసి త్రీ ఎయిట్కి ఇచ్చేస్తే.
కట్టుకుంటే మటుకి చాలా అందంగా అండ్ కంఫర్ట్గా ఉంటాయి. సో లాస్ట్ టైం నేను టెలిఫోన్ saree కట్టుకుంటే మళ్ళీ అడిగితే తెప్పించారు. ఇంకొక saree ఉంది. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
ఇవి ఇవి వచ్చేసి నాలుగు వేలు పడుతుందిరా, త్రీ టూకి ఇచ్చేస్తాను.
ఓకే, సో ఇవ్వండి మంచి మంచి ఆఫర్లో ఉన్న sarees, తొందరగా తీసేసుకోండి. ఇవి అయిపోయిన వెంటనే మళ్ళీ కొత్త కలెక్షన్ వస్తుంది సరిత కలెక్షన్స్లో. అలాగే సరిత చిలకలూరుపేట కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి. సో మళ్ళీ కలుద్దాం. Take care, bye.